Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మటన్ gomgura కర్రీ చూద్దామండి. మటన్ కర్రీలో gomgura వేసి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా, పలావ్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానం చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కట్ట gomgura తీసుకున్నానండి. మటన్ ఒక 400 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. దానికోసమని ఒక హాఫ్ కట్ట gomgura తీసుకున్నాను. దాన్ని ముందుగా ఆకులన్నీ వలిచేసేసి తర్వాత క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో gomgura, కొద్దిగా పచ్చిమిర్చి, సాల్ట్ వేసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి ఉడకనివ్వండి. gomgura అంతా మగ్గేదాకా, పచ్చిమిర్చి కూడా బాగా మగ్గే వరకు స్టవ్ మీద ఉంచండి. ఇలాగా ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదు, దానిలో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుందండి. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి అది బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఆ మిశ్రమాన్ని మొత్తం మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్ లాగా వేయండి. ఇక్కడ నేను ముందుగా పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత gomgura గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈజీగా ఉంటుంది, లేదంటే పచ్చిమిర్చి నలగకుండా ఉంటుంది. అందుకని ముందుగా దాన్ని గ్రైండ్ చేసుకుని తర్వాత gomguraని కూడా మొత్తాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దానిలోనే ఒక పచ్చిమిర్చి, gomguraలో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా ఇక్కడ పచ్చిమిర్చి తక్కువగా తీసుకోండి. ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి వేయండి. అది బాగా మగ్గిన తర్వాత బాగా ఎర్రగా రావాలండి. వచ్చిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి వేపుతూ ఉండండి. అది వేపిన తర్వాత కొద్దిగా మటను మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసి, అలానే ఇక్కడ నేను గసగసాలు, చిక్క లవంగాలు, ఒక ఇలాచీ వేసి కొద్దిగా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేశానండి. ఆ మిశ్రమాన్ని వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు, అలానే ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేయండి. మూత పెట్టి మటన్లో వాటర్ అంతా వచ్చి అదంతా ఉడికి అబ్జర్వ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మీకు కావాల్సినన్ని వాటర్ పోసేసి కారం వేసేయండి. ఒక 1 స్పూన్ కారం వేసేయండి. మిగతా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఇంకా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఒక 1 గ్లాసు ఫుల్ గ్లాస్ వాటర్ తీసుకొని దానిలో అది మిక్స్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టేయండి. ఒక 10 to 12 whistle రానియండి. మటన్ బాగా మెత్తగా మెదిగిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కన్సిస్టెన్సీని బట్టి, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఒక 10 to 12 whistles రావాలి కాబట్టి ఒక 1 ఫుల్ గ్లాస్ వాటర్ పోసేసి విజిల్ పెట్టేసేయండి. కుక్కర్ పెట్టేసేసి 10 to 12 whistle రాగానే ఇంకా స్టవ్ ఆపేసేసి బాగా ఆ కుక్కర్లో ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉంచండి. ఇలాగ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసేసి ఇలా ఉంటుందండి మటన్ కర్రీ. ముక్క కూడా బాగా మెత్తగా మెదిగిపోయి ఉంటుంది. ఇలా పట్టుకుంటే రెండుగా విడిపోవాలి ముక్క. సో అప్పుడు బాగా కరెక్ట్గా ఉడికినట్టు. సో ముక్క కూడా బాగా మెత్తింది. ఇంకా మనం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ gomguraని కూడా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మిక్స్ చేసి స్టవ్ మీద ఒక 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. దానిలో కొద్దిగా ఒక 1 స్పూన్ గరం మటన్ మసాలా వేసి మిక్స్ చేసేసి 2 మినిట్స్ ఉండి స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా మనకి gomgura మటన్ రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పులావ్లోకైనా బిర్యానీలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఇంక మూత పెట్టి స్టవ్ ఆపేసేసేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్.